ఏపీలో సుపరిపాలన అందిస్తామని chandrababu ప్రకటించారు. ప్రజల నమ్మకాన్ని వమ్ము చేయకుండా అభివృద్ధి, సంక్షేమాన్ని సమ ప్రాధాన్యమిచ్చి పాలన సాగిస్తున్నారు. పన్నుల భారం ఉండదని తేల్చి చెప్పారు. ఛార్జీలు పెంచమని హామీ ఇచ్చారు. అయితే 4 నెలలు గడవక ముందే యూటర్న్ తీసుకున్నట్టున్నారు. ఎడాపెడా వడ్డనకు సిద్ధపడుతున్నారు. రాష్ట్ర ఆర్థిక అవసరాలు అన్ని కొత్త పేరు పెట్టి పన్నుల వసూలకు రంగం సిద్ధం చేస్తున్నారు. అందులో భాగంగా ముందుగా విద్యుత్ ఛార్జీల పెంపునకు సిద్ధపడుతున్నట్లుగా తెలుస్తుంది. ఇందుకు సంబంధించి కసరత్తు సైతం ప్రారంభమైనట్లు సమాచారం. అదే జరిగితే విద్యుత్ ఛార్జీల వడ్డనతో chandrababu సర్కార్ వసూళ్లు ప్రారంభిస్తుందన్నమాట. ఏపీలో విద్యుత్ ఛార్జీల పెంపుకు రంగం సిద్ధమవుతోంది. డిస్కంల తాజాగా విద్యుత్ ఛార్జీల పెంపు పైన ఈఆర్సీకి ప్రతిపాదనలు చేశాయి. దాదాపు 8,113 కోట్ల మేర ప్రజలపైన భారం పడనుంది. అయితే ఈ ప్రతిపాదనలు ప్రధానంగా గృహ విద్యుత్ వినియోగదారులపైనే అత్యధిక భారం పడనుంది. ఈఆర్సీ బహిరంగ విచారణ తర్వాత పెంపుపైన నిర్ణయం తీసుకోనున్నారు. 2022-23 సంవత్సరంలోనే ఇంధన కొనుగోలు వ్యత్యాసాల సర్దుబాటు భారం 8,113 కోట్లు రాష్ట్ర ప్రజలపై పడబోతుంది. ఇందులో గృహ విద్యుత్ వినియోగదారులపైనే అత్యధిక భారం పడనుంది. ఇది సగటున యూనిట్కు 1.27 చొప్పున ఉంటుందని సాక్షాత్తు డిస్కంలు ఆంధ్రప్రదేశ్ విద్యుత్ నియంత్రణ మండలి ఏపీ ఈఆర్సీకి నివేదించాయి. 2022లో ఇదే తరహా ప్రతిపాదనలు వచ్చినా నాటి జగన్ సర్కార్ అంగీకరించలేదు. తాజాగా కూటమి అధికారంలోకి వచ్చిన నేపథ్యంలో మరోసారి ప్రతిపాదనలు వచ్చాయి. సర్దుబాటు భారం 8,113 కోట్లలో గృహ వినియోగదారులపై 2,191 కోట్లు, వాణిజ్య వినియోగదారులపై 669 కోట్లు, వ్యవసాయంపై 1,901 కోట్లు, పరిశ్రమలపై 547 కోట్లు, ఇతరులపై 55 కోట్లు ఉంటుందని ఇంధన శాఖ మంగళవారం అధికారికంగా వెల్లడించింది. ఈ నెల 18న ప్రజాభిప్రాయ సేకరణ జరిగాక సర్దుబాటుపై ఏపీ ఈఆర్సీ ఆదేశాలు జారీ చేస్తుందని డిస్కంలు చెప్తున్నాయి. 2022-23లో విద్యుత్ రంగం భారీ ఒడిదుడుకులు ఎదుర్కొంటున్నట్లుగా కమిషన్కు పంపిన ప్రతిపాదనలో ఆ సంస్థలు పేర్కొన్నాయి. కరోనా కారణంగా ఒక్కసారిగా విద్యుత్ డిమాండ్ పెరిగిందని తెలిపాయి. అయితే అప్పటి కారణాలు చూపుతూ ఇప్పుడు విద్యుత్ ఛార్జీలు పెంచడానికి ప్రభుత్వం సిద్ధపడుతుండడం విశేషం. అప్పట్లో ఏర్పడిన నష్ట నివారణకు ఈ నిర్ణయం అనివార్యంగా ప్రభుత్వం భావిస్తుండడం విస్తుగొలుపుతోంది. అప్పట్లో డిమాండ్ను తట్టుకునేందుకు బయట నుంచి విద్యుత్ను స్వల్ప వ్యవధి కింద కొనుగోలు చేసినట్లుగా వెల్లడించాయి. ఆ ఆర్థిక సంవత్సరంలో 6,522 కోట్లలో 8,394 మిలియన్ యూనిట్ల విద్యుత్ కొనుగోలు చేసినట్లుగా పేర్కొన్నాయి. కాగా డిస్కంలో రుణభారంతో విలవిలలాడుతున్నాయి. ఈ నెల 18న ప్రజాభిప్రాయం సేకరిస్తామని ప్రకటించాయి. ఎన్నికల నోటిఫికేషన్కు ముందే 2023-24 సంవత్సరానికి గాను 11,826.82 కోట్ల ట్రోప్ ఛార్జీలు వసూలు చేసుకోవడానికి ఈఆర్సీని డిస్కంలో అనుమతి కోరాయి. అయితే ఎన్నికల ప్రచారంలో వైసీపీ విద్యుత్ ఛార్జీలు పెంచిందని chandrababu ఆక్షేపించారు. తాము అధికారంలోకి వస్తే ఎట్టి పరిస్థితుల్లో పెంచబోమని కూడా చెప్పుకొచ్చారు. కానీ ఇప్పుడు ఛార్జీలు పెంచేందుకు సిద్ధపడుతుండడం విమర్శలకు తావిస్తోంది.